ఈరోజు బొంగులు తెచ్చుకొని బొంగు చికెన్ చేసుకుందాం అనుకో, కానీ వరుణ్ దేవుడు మాకు కరుణించలేదు. అయినా కూడా మా అంజిగడి మాట వినకుండా ఈ వర్షంలోనే బొంగులు నరకడానికి తీసుకెళ్తాం. ఈ క్లైమేట్లో ఈ వానలో మాకు పన.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
అదే అది కత్తిసిన పరిగెట్టలు చెద్దలో తిరుగుతారు. ఒక్కటి అవగానే సురుక్కుపడుతుందేమో వెళ్ళిపోతుంది.
వాళ్ళు
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తోటగా
అలా వెళ్తాం మరి
ఇదేరా.
మాకు ఈ వర్షంలో పనా మాకు. కానీ ఏం చేస్తాం, తప్పట్లేదు. ఉండవయ్యా, గుచ్చుకుంటది.
చూడు బండి తీసిపోతాను బొంగు దగ్గర కంటే ఏం చేద్దాం, వెనక్కి పోదాం.
బా ఏం చేస్తున్నావు బా?
అవును
దుబాయ్లో ఏం చేయాలి సార్?
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక ఇసుక అమ్ముకోవాలి. అసలు నువ్వు కడుపు అన్నం తిన్నావా, అనుమానం తింటున్నావా?
కింద చూద్దాం. అదని అలాగే ట్రై చేద్దాం. వాటర్ అక్కడ బాగుంది.
బొంగులు నరకడానికి కూడా వచ్చి మా వాళ్ళు వాటర్ దారి చేస్తున్నారు.
సరదా సరదా అదే పుట్ట పుట్ట ఈరోజు మనం ఏం చేద్దా ఇదే అలాంటి ఏం గెలకూడదు వాళ్ళు పిల్లలు కావాల్సింది.
బాబు బాబు నువ్వు పుట్టలు గట్టకి వెళ్ళకమ్మ ఇప్పుడు, అసలే దగ్గరలో నాగల చవితి ఒకటి ఉంది.
ఇదే బొంగు
ఏ మాట కా మాట కానీ లొకేషన్ మాత్రం బాగుంది.
ఎండ ఇంకా బాగుంటుంది.
ఫైనల్లీ మా అంజుబాబు చూసిన బొంగు దగ్గరకు వచ్చేసాం.
దొరికింది! నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది. ఈ నిధిని చూడకుండానే చస్తాననుకున్నాను.
ఈ బొంగుగడు ఏ బొంగు చేసాడో చూడాలి.
దీన్ని ఎలా నరికేస్తా బాబు ఎక్కించి మనకు కావాల్సిన ఇరవై బొంగులు
ఏంటి దీన్ని లాగేద్దామని ఇప్పుడు
అందుకే గొడవ ఎట్లా కర్ర చూస్తే కర్ర జాయిగా
ఆలోచిస్తున్నారు ఎలాగెలకాలా అని. చాలు చాలు నరికించాలి కానీ ఎలా అడిగి సాయింది. వాయ్ బాబాయ్ అంజిగాడు ఏ మ్యాచెస్ కొండలో చేస్తారు ఏం చేయనని. ఒరే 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 ఒరే
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ అలాగొద్దు కాంతాలు వదిలినట్టు.
అంతరా మూవీ చూసినప్పుడు చూడు ఎలా అయిపోయాడు.
నాటుకోడి బొంగు చికెన్ కావాలరా, బొంద కూడా వద్దు. ఆగరా నువ్వు. ఆ పైన పడిపోయేలా ఉంది కదా,
ఒరే ఒరే పైది పడిపోయింది అనుకో నాకు తోలు తీరుద్ది.
పైన మీద పడిపోయేలా ఉంది. చూడు రోడ్డు మీద ఆడొస్తాడు, ఎత్తుకుపోతాడు. గుడి దగ్గర వదిలేయాలి.
అది పడిందిరా, ఇది కాదు మనకు కావాల్సిన పైది పడింది. ర్రీ ఈడు తెలియదు.
నా మీద పడిపోతాడు నువ్వు. ఎదరలాగు నేనేం చేయాలా?
ఆ పక్కే రాదు, నెత్తి పడిపోతాం కొర్రలో కూర్చో.
ఎలా వచ్చి ఇలా బయటికి లాగరా.
ఆ పక్కే ఈ పక్కే
అట్లా లాగాలని ఇటు కాదు, దాని కదరా దీనిరా.
బా మీరు రండి బా.
ఆడు ఇటు పక్క ఈడు అటు పక్క లాగుతున్నారు.
లాగుతున్నారా?
రే ఈ లాగింది వచ్చిందిరా. ఓడి అమ్మా,
One plus one bro, one plus one.
తండ్రి కొడుకులు ఇద్దరు కలిపి లాగారు బాగానే.
కాదు, దీన్ని నిలబెట్టేసి జారేసి దీని అంతా ఎక్కేది కదా.
అదేంటి పనిచేయండి
ఈ ఆలోచన మీకెందుకు వచ్చింది అనుకన్నా, మాకెందుకు రాలేదని సిగ్గుపడను.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
బాగుంటు వెళ్ళండి బా మీరు కూడా.
నువ్వేం పీకుతున్నారా? నేను పట్టుకుంటాను కానీ మీరు
వీడియోలు చేయడం ఒక ఆర్ట్, ఇది అందరి వల్ల అవదు. పండి తప్పించుకోవాలన్నా కూడా వీడియో తీయాలి. అంత లోపల ఉండిపోయింది అది అలా మధ్యలో. కానీ మా వాళ్ళు కష్టపడి లాగేస్తున్నారు. లాగండి, లాగుతూనే ఉండండి. వేరే మరి నేను ఏం చెప్తున్నాను,
పక్క మొన్న ఎరగొద్దు ఏంటది వచ్చేది కానీ
అరే వచ్చేది వచ్చేది రే తోడు వదిలేసాడు, తోడు దిగిపోయింది.
వేరే యాంగిల్ నుంచి ట్రై చేస్తున్నారు.
వచ్చేద్ది రాగితాను,
వచ్చేపంటావా స్టేషన్లో
వచ్చేది వచ్చేది.
అడవి సంపదను దోచుకుంటున్నా మణిబాబు, అంజిబాబు. మధ్యలో ఇంకో పెద్ద అతను ఉన్నాడు, కనీసం
బాయ్ మళ్ళీ పక్క లాగమ్మా.
ఆ పక్క ఈ పక్క పెట్టావు అనుకో, సైడ్ లాగితే పీస్తాం.
చెప్పట్లేదు.
టైట్ లాగుదాం, టైట్ లాగుదాం, టైట్ టైట్ లాగితే వచ్చేద్ది.
కింద తొక్క ఉందిరా, కింద కింద తొక్క ఉంది.
టైట్ ఎలా వస్తుంది? రాదు, వచ్చేది. లాగండి,
లాగండి లాగండి.
తెగ తెగ లాగండి లాగండి
అది నేను చెప్పలేదా?
లాగండి.
సైడ్ లాగండి రా. లాగండి లాగండి లాగండి, లాగేశారు.
వస్తుంది, లాగండి. కమాన్, సాధించావు. ఊపుతున్నారు, లాగట్లేదు.
ఏమో ఆ చిన్నగా లాగుదాం, చిన్నగా లాగుదాం.
అరే మీరు ఊపుతున్నారు, లాగట్లేదు.
ఆహా, ఆడుకుంటున్నాం దాంతోని.
నిజమేరా, చూడు అమరేంద్ర బాహుబలి నేను చూడు
ట్రై చేసా
అమరేంద్ర బాహుబలి లాగబడి.
బాహుబలి సరిగ్గా పడుతుందిరా.
ఊపుతావేరా, లాగు
మనీ మనీ
రావట్లేదే.
మనీ ఇటు ఇటు పక్క లాగండి, ఇటు పక్క వచ్చింది, ఇటు పక్క వచ్చింది. మనీ ఇటు ఇటు లాగండి,
రేటు.
ఇటు లాగండి, వచ్చేది గ్యారంటీగా. లాగ వచ్చేది, ఈజీగా వచ్చేది.
బాబు అన్ని ఇలా చెప్పేస్తున్నారు ఏంట్రా బాబు, ఇలా చెప్పేస్తున్నారు బయట.
అది మనం చెప్తే మారకూడదు మరి. కష్టపడిన దానికి లాగింది ఈ బొంగు కోసం.
Dining hall.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా. తీ.
మళ్ళీ
రెండు వస్తుంది రే రోడ్డు ఉన్నాయి తీసుకురా
మళ్ళీ రెండు మొక్కలు వేసి. ఏ వర్షం వచ్చిందిరా మళ్ళీ మొత్తం. పదండి పదండి, మోసుకున్నాడండి, పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి.
కదా.
ఆద ప్రవేద మా వాడి నిదర్శనం ఏంటంటే సప్తా మాలిక్ ఏకే హై. ఈడొకడే.
ఏ పోదామా? పోదా, ఇక్కడ ఏం చేస్తామా?
ఓకే, ఇప్పుడు ఈ కట్ చేయాలి. నెక్స్ట్ ఆ ప్రాసెస్ చూద్దాం.
వస్తుందని ఎలా పెడదాం అని చెప్పి.
అక్కడ అంత వర్షం పడింది. ఎలా మా ఊర్లో ఎంటర్ అయ్యేటప్పుడు వర్షం మొత్తం పోయింది. ఎలా పట్టుకొస్తున్నాం ఏంటి?
ఓ వస్తారా బొంగులోడా వస్తారా
ఒరే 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 ఒరే, ఎలా కూడా పాస్ చేస్తారా? ఇప్పుడు ఎలా దిగాలి?
వాళ్ళతో
దిగమని బా అలా రామ్మా.
అలా రారా నువ్వు వస్తున్నాడు రా. బొంగులు నానిపోయి బొంగులు వెళ్ళిపోయాడు. వర్షం లేదు
అక్కడ అందరూ నానిపోయి ఇక్కడ ఎండ కూడా వేస్తుంది.
ఏదో తీస్తాడని తీస్తాడని చెప్పి వచ్చేస్తే రాకుండా వచ్చేది.
బొంగులు తీయడం మీ పని, వీడియో తీయడం నా పని.
ఇలా పెట్టి బొంగు బుర్రంగా వస్తుంది కానీ టిప్పులా ఇడిపోలవా స్లో మోసల్లో
ఫైనల్లీ వెళ్ళి బొంగులు తెచ్చాం.
బ్లేడ్ ఉన్నాయి కదా.
ప్రాసెస్ స్టార్ట్ చేసాం. అంత ర్యాపిడ్ బాగా వస్తుంది. మొత్తం కంప్లీట్ అయ్యేది బొంగులు. మళ్ళీ
పోయి ఎందుకు వల్ల కట్టారా
నాలుగు బొంగులు అయ్యాయి. ఇంకో బొంగ యాడ్ చేస్తున్నాడు.
రెడీ అక్కడ వెళ్ళడానికి ఉండే.
అన్నీ అయిపోయిన తర్వాత నీట్గా చికెన్ తెచ్చుకొని అందులో మసాలాలు వేసుకుంటూ అల్లం పేస్ట్, ధనియాల పొడి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని మా వాడు దాంట్లో చేయి పెట్టి కలిపి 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 మామూలుగా కాదు చితక కలిపేశాడు. సరిపోలేదని మళ్ళీ మసాలా వేసాడు. ఏ మసాలా? చికెన్ మసాలా. దాని తర్వాత మళ్ళీ కలిపాడు. మళ్ళీ సరే ఏమేయాలి, ఇంకొన్ని మసాలాలు ఎన్ని వేస్తున్నాడు ఎన్ని కారం వేయట్లేదు అనుకునేటప్పటికి పడిచేసాడండి ఒక గుప్పుడు. మళ్ళీ కలిపి కలిపి కలిపితే మనకు కావాల్సిన మసాలా రెడీ అయిపోద్ది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి నీట్గా మన బొంగుల్లో పుచ్చు అని పారేసామంటే కాసేపట్లో మనకు కావాల్సిన బొంగు చికెన్ రెడీ అయిపోద్ది.
ఏంటబ్బా అంత బిల్డప్ ఇచ్చి ఇంత చికెన్ కలుపుతున్నారు అనుకుంటున్నారా? ఆగండి, అక్కడ మా దగ్గర బేసిన్ చిన్నది ఉండడం వల్ల తెచ్చిన చికెన్ని ఇంకో దాంట్లో తీసి మళ్ళీ ఇంకోసారి కలపాల్సి వచ్చింది. దాన్ని కూడా చూద్దాం ఇప్పుడు. ఈసారి అలా ఒకటి కాకుండా అన్ని మసాలాలు ఒకేసారి వేసేసి కొంచెం పెరిగేసి మొత్తం కలిపి కారం కూడా ఒకేసారి వేసి ఉండాలి. చూడండి ఇప్పుడు వేస్తాడు మావాడు దిగ. ఇప్పుడు ఇదంతా కలిపి గట్టి కలిపాము. ఆయిల్ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది అనమాట, దానికి అంటుకోకుండా. కాబట్టి ఇవన్నీ వేసి ఇప్పుడు చెయ్యి ఆడతాడు మావాడు. ఆ చెయ్యి అమృతం కలుపుతాడు. దీన్ని చూస్తుంటేనే నోరు నోరు పోతుంది మరి, తర్వాత ఎలా వస్తుందో కానీ. కలిపేసి దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి మనకు ఇప్పుడు ఉన్న బొంగుల్లో మళ్ళీ వేసేసుకోవడమే. మొత్తం నాలుగు బొంగుల్లో వేసాం తెచ్చిన చికెన్ అంతా. దీన్ని పట్టుకెళ్ళి ఇప్పుడు మనం మంట పెట్టి ఉడకబెట్టి బొంగుల్ని కాల్చాలంటే ఎంత కష్టపడాలి. ఇంకో ఇద్దరు అలా వెళ్ళారు రాళ్ళు తేయడానికి, పుల్లలు తేయడానికి.
ఈ చూడరా, ఎవడో వర్షంలో బొంగులు అన్నాడు.
ఆఖరికి మనకి ఇక్కడ ఎండగాసింది కదా మరి.
తడిచిపోయా రే తడిచిపోయి తెచ్చిపోయి
అగో మిగిలిన ఇద్దరు అటు వెళ్ళి ఇలా వచ్చారు పుల్లలు పట్టుకుని. ఏ డైరెక్ట్ వేస్తున్నారు రా.
తడిసిపోయి తడిసిపోయినాయిరా.
అవి కాలుతాయి.
అలాగే
పెడదామా బొంగులు?
అప్పుడే కాదు, అప్పుడే ఎందుకురా?
పెడతాం అప్పుడే ఇప్పుడు మంట కాకనే
కొంచెం మంట అయ్యాక అప్పుడు పెడదాం లేరా,
ఆ పైన ఉడికిపోతాయా చాలా మటుకి.
ఈ పక్క రాలేదు ఫైర్.
పెడదాం పెడదాం ముందు పెడితే
ఈ పక్క ఈ పక్క పెట్టరా. అది సరిగెత్తరా బొంగు.
అంతే.
సరిపోద్ది. అటుపక్క ఇటుపా
కానీ ఇంకా డౌన్ చేయాలి ఇది
తడిచిపోయింది అసలు అంతే.
చేద్దాం, నువ్వు పెట్టు.
బొంగులు.
డౌన్ చేయడం ఏముండదు. ఇక్కడ ఇక్కడ
పైది కావాలి.
మంట కాలితే కొంచెం గట్టిగా పెట్టుకుందాం.
ఇక్కడ ఇటు ఇంకా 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 అలాగే బాబు. దీన్ని జారేసి కాల్చండి బాబు. ఈ పాలు ఇదే కన్నా అలా పడి
అవి కళ్ళ కొట్టేకండి.
అది మట్టలు అవి తెప్పులు
చూడండి వాటర్లో
వాటర్లో
చూడడానికి భోగి మంటలో ఉన్నా కూడా అందులోనే మన బొంగులు ఉన్నాయి.
నాకేం తెలియదన్నా.
అలా కాలుతుండగానే వాడు అలా
చూసి చూసి అన్నాను కదా.
అలాకన్నా కాలిపోద్ది.
ఓపెన్ చేసి చేస్తున్నాడు.
ఇది గుండ అయిపోయింది బా, పిచ్చి పిచ్చిగా ఉడికిపోయింది ఇది. కానీ
ఏ మన బొంగులు మిస్ అయిపోయి లేదు, ఇక్కడ ఉన్నాయి. అబ్బా ఫైనల్.
అది అది ఇచ్చేది నాకు ఒకటి.
ఓకే, అది ఫైనల్ అవుట్పుట్
బాగా నచ్చేసిందిలా ఉంది ఇది.
అలా ఉండేది
తిన్నావా?
వచ్చి అన్ని
ఇలా అయిపోయింది మొత్తం
ఒక డ్రింక్ తాగి
తినేస్తా తింటానేమా.
కంప్లీట్.
చూడు అలా పడుకో.